ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పూర్వకాలంలో 7 వారాల నగలు ధరించేవారు. ఇప్పుడైతే ఎవరు ధరించట్లేదు. మరి 7 వారాల నగలు ఎందుకు ధరించేవారు? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్వకాలం నుండి స్త్రీలు నగలకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో మనకు బాగా తెలుసు. స్త్రీలు రకరకాల ఆభరణాలు చేయించుకుంటూ నలుగురికి చూపించి ఆనందపడటం చేస్తూ ఉండడం సాధారణంగా జరుగుతూ ఉంటుంది. అదే పుట్టింటి వారు చేయించినవి అయితే ఇక చెప్పాల్సిన అవసరమే లేదు. వాటిని చాలా అపురూపంగా చూసుకుంటారు. అంతేకాక వంశపారంపర్యంగా వచ్చే 7 వారాల నగలను ఇంకా చాలా అపురూపంగా చూసుకుంటూ ఉంటారు. పూర్వకాలంలో తమ స్థాయిని చెప్పటానికి 7 వారాల నగలను ధరించేవారు. ప్రతిరోజు ధరించకపోయినా పర్వదినాల్లో మాత్రం తప్పనిసరిగా ధరించేవారు. ఆదివారం రోజున కెంపులు, సోమవారం రోజున ముత్యాలు, మంగళవారం రోజున పగడాలు, బుధవారం రోజున పచ్చలు, గురువారం రోజున పుష్య రాగాలు, శుక్రవారం రోజున వజ్రాలు, శనివారం రోజున నీలాలు స్త్రీలు ధరించే ఆభరణాల్లో ఉండాలని మన పెద్దలు నియమం చేశారు. ఇలా 7 వారాల నగలను ధరించడం వెనక ఆరోగ్యపరమైన కారణాలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో 7 వారాల నగలు ధరించడం వల్ల ఆయుర ఆరోగ్యాలు పెరుగుతాయని, సంతాన సౌభాగ్యాలు నిలుస్తాయని స్త్రీల నమ్మకం. అంతేగాక ఆయా గ్రహాల అనుగ్రహం కూడా ఉంటుందని విశ్వసిస్తారు. సో ఫ్రెండ్స్, దానివల్ల ఈ 7 వారాల నగలు అనేది నిజాలు మనకు బయటకు వచ్చాయి. అందువల్ల ధరించడం జరిగిందని మన పెద్దలు చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.